థర్డ్ వరల్డ్ వార్ దిశగా ఏమన్నా వెళ్ళే అవకాశం ఉందా అనేది కూడా మనం గమనించాలి.
సార్, నాకు ఇక్కడ రెండు సందేహాలు సార్. ఒకటి, చైనా కానీ ఇప్పుడు రష్యా ప్రిపేర్డ్నెస్ అంతగా ఉంటుందని నేను అనుకోవట్లేదు. అంటే అక్కడ జరుగుతున్న వాళ్ళకి ఉక్రెయిన్కి మధ్య ఉన్న ఆ సంక్లిష్ట వాతావరణం.
అది వాళ్ళు so they're so preoccupied.
And China దగ్గరకు వచ్చేప్పటికీ చైనా ప్రిపేర్డ్నెస్ ఉన్నప్పటికీ చైనా ఉపయోగించే వెపన్స్ మీద అందరికీ దో నంబర్ అనే ఒక ఇంప్రెషన్ ఉంది. వాళ్ళు నిజంగా అంటే ఇప్పుడు నానా పులి కదా, వాళ్ళు నిజంగా వాళ్ళు మంచి వెపన్స్ తీసుకొచ్చి ఉపయోగిస్తామని చెప్పినా నమ్మే పరిస్థితి లేదు. రెండోది, చైనా ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ కొరివితో తలగొక్కుంటుందా? ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళకి సీపెక్ దెబ్బతింది.
అవును, చైనా పాకిస్తాన్ ఎకనామిక్ కారిడార్
ఏది మన బెలూచిస్తాన్ ఎక్కడ దెబ్బతి, బెలూచిస్తాన్ ఇండిపెండెన్స్ డిక్లేర్ చేసుకుని వాళ్ళు రాని ఇట్లా ఆ గ్వాదర్ పోర్ట్ పోయింది వాళ్ళకి, యాభై బిలియన్ డాలర్లు అమౌంట్ వాళ్ళకి గోడ కొట్టిన సున్నం.
రావట్లే. అవును అవును.
ఈ పరిస్థితుల్లో కొత్తగా ఇంకో సున్నం తగిలించుకుంటుందా?
చైనా డైరెక్ట్ కాన్ఫ్రంటేషన్ దిగ దిగకుండా నియో కొలోనియలిజం వేలో ఎక్కువగా manufacturing space, political space, cyber space, maritime స్పేసుల్లో ఒక్క బాంబు పడకుండా నిర్వీర్యం చేసే విధంగా పనిచేస్తుంది. ఎప్పుడైనా చైనాకు ఒకటేనండి, చైనాకు ఇంకో పేరు ఏంటంటే నక్కజిత్తులు. చైనాకి ఇంకొక పేరు ఏమన్నా ఉందంటే ఫాక్స్ జాకల్ మెంటాలిటీ. డైరెక్ట్ కొట్టదు అది ఎప్పుడు. దానికి ఉన్న అది లోతైన అధ్యయనం చేసి అమెరికాని ఎట్లా కొడితే అమెరికా మాట వింటుంది, లేదా ఇజ్రాయెల్ ఎట్లా మనం మనం దాటి తీసుకొచ్చుకోవాలన్న దాని మీద it has its own strategic interventions ఉంటాయి. ఇంకోటి ఏంటంటే ట్రేడ్ విషయంలో అమెరికా చైనా దెబ్బ తగలకుండా హండ్రెడ్ పర్సెంట్ ట్రేడ్ చాలా ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ కాబట్టి బోత్ యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాకి చైనాకి వాళ్ళు డైరెక్ట్ మిలిటరీ కాన్ఫ్రంటేషన్లోకి రాకుండా కోల్డ్ వార్ పరిస్థితుల్లోనే కొట్టుకోవడం జరుగుతూ ఉంటుంది Vasudevan sir. So please do not expect any direct military intervention, I'm saying.
అదే అదే అంటే వాళ్ళ పిఎల్ఏ ఇన్వాల్వ్ అయ్యే అవకాశాలు ఉన్నాయా, లేకపోతే కంప్లీట్ air war air warfare అయినా అంత కంప్లీట్గా?
లేదు, peoples ఏది చేసినా కానీ టాసిట్గా అండర్ the cover, ఆబ్వియస్గా ఏం చేయదు, కోవర్ట్గా ఏం చేయదు, ఓవర్ట్గా ఏం చేయదు, కోవర్ట్గా చైనా తప్పనిసరిగా ఇరాన్కి సపోర్ట్ చేసింది కోవర్ట్గా, దాంట్లో డౌట్ లేదు. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే రష్యా చైనా ఇద్దరు కలిపి ఇరాన్కి ఏమైనా సపోర్ట్ చేస్తారా,
అదే ఒక అనుమానం ఉంది.
ఆ యాంగిల్ని మనము బ్రేక్ చేయాలి. ఎందుకంటే చేస్తే అది మనకు మంచి మనకు మంచిది కాదు, యాక్చువల్గా మనకు కూడా మంచిది కాదు అది.
అవును.
ఎందుకంటే స్ట్రైట్ ఆఫ్ హర్మూజ్ ఏదైతే ఉందో బందర్ అబ్బాస్ పోర్ట్ నుంచి కూతవేటు దూరంలో ఈ స్ట్రైట్ ఆఫ్ హర్మూజ్ ఉంటుంది. గల్ఫ్ కోఆపరేషన్ కౌన్సిల్ కంట్రీస్ అయిన ఖతారు, బహ్రెయిను, సౌదీ కానీ, ఇరాన్ కానీ, ఈ కువైట్ కానీ, యుఏఈ, ఇటు నుంచి పెట్రోలు, న్యాచురల్ గ్యాస్ ఏది రావాలన్నా ఆ స్ట్రైట్ ఆఫ్ హర్మూజ్ నుంచి అరేబియాలోకి వస్తుంది. అరేబియాలో నుంచి ఆ షిప్పులు అరేబియాలో నుంచి హిందూ మహాసముద్రం ద్వారా ఇటు పసిఫిక్ మహాసముద్రం వరకు వెళ్తాయి. అంటే సౌత్ కొరియా, జపాన్, చైనా వరకు వెళ్తాయి.
స్ట్రైట్ ఆఫ్ హర్మూజ్లో ఎటువంటి అశాంతి నెలకొన్నా భారతదేశానికి మంచిది కాదు.
Right.
Because fifteen to twenty percent of the oil reserves or oil free flow or natural gas, crude oil will be affected, number one. Number two, ఇంకొకటి గమనించండి, సౌదీ అరేబియాకి అవతల వైపున పైన Egypt Suez Canal, Red Sea, ఎర్ర సముద్రం ద్వారా యూరోప్, ఈస్టర్న్ యూరోప్, యూరోప్ నుంచి వచ్చే ఆ ట్రేడ్ మొత్తం ఈ బాబ్ ఎల్ మందేబ్ లేదా గల్ఫ్ ఆఫ్ ఏడెన్. సౌదీ అరేబియాకి యువతల వైపునది, యువతల వైపునేమో స్ట్రైట్ ఆఫ్ హర్ముజ్. ఈ రెండు చోక్ పాయింట్స్, రెండు కళ్ళు లాంటి ప్రపంచ వర్తక వాణిజ్య వ్యాపారాలకి, ముఖ్యంగా గ్యాస్, న్యాచురల్ గ్యాస్, క్రూడ్ ఆయిల్కి.
So they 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 those two can be considered as bottlenecks అనొచ్చా మనం?
Those though బాటిల్ నెక్స్ అనండి, దోస్ టు మన చికెన్ నెక్ ఎట్లానో అ- అంటాము మనం మన సిలిగురి దగ్గర.
లేదా చోక్ పాయింట్స్. సిలిగురి దగ్గర ఉన్నది చికెన్ నెక్.
ఆ, అదే విధంగా ఈ రెండు ప్రపంచ వర్తక వాణిజ్య వ్యాపారాలకి, ముఖ్యంగా ఆయిల్, న్యాచురల్ గ్యాస్కి, we are India still not energy dependent, independent, we are still energy dependent.
Dependent. But మొన్న అండమాన్ దగ్గర ఫైండ్ అవుట్ చేశారు.
మనతో పాటు చాలా దేశాలు బై అంటే బై గాడ్స్ గ్రేస్, మీ నోటి చలవతో మీ నోట్లో తేనె పోయాలి. అది వస్తే ఈ ఇక మనం ఈ వెస్ట్ ఏషియాని వీళ్ళ బుజ్జగించాలి, వాళ్ళ బుజ్జ ఇవన్నీ పోతాయి. ఇది డెబ్బై ఎనభై సంవత్సరాల ఎనర్జీ డిపెండెన్స్ ఏదైతే ఉందో భారత్కి ఈ west oil, west Asian oil దగ్గర నుంచి ఒక దెబ్బతో తుడిచిపెట్టిపోయి మన అండమాన్ నికోబార్ నుంచి మనం తెచ్చుకుంటున్నాం.
వెస్ట్ నేషన్స్ నుంచి.
కానీ the moment we find oil, natural gas reserves in Andaman and Nicobar Island, China నుంచి జాగ్రత్తగా మనం కాపాడుకోవాలి దాన్ని. ఇంకా దాని మీద అదే
నా నెక్స్ట్ ప్రశ్న అదే అడగబోతున్నా. చైనా ఎందుకంటే కాసు కూర్చుంటుంది కదా, మన నెత్తినెక్కి డ్యాన్స్ కడుతుంటాడు అరుణాచల్ ప్రదేశ్ దగ్గర నుంచి మొదలెడితే కింద కన్యాకుమారి దగ్గర నుంచి కూడా చేస్తూనే ఉంటాడు.
అబ్సల్యూట్లీ, అంతే, అబ్సల్యూట్లీ. కుమారి వరకు, కాశ్మీర్ టు కన్యాకుమారి వరకు.
శ్రీలంక నుంచి ఏదో ఒకటి ఆపరేట్ చేస్తాడు, యువతల పక్క అరేబియన్ సీలో అండ్ బే ఆఫ్ బెంగాల్లో ఏదో ఒక రకంగా డిస్టర్బ్ చేస్తూనే ఉంటాడు చైనా.
యాక్చువల్గా ఈ పాకిస్తాను భారతదేశానికి సంబంధించి వచ్చినప్పుడు ఈ థౌజండ్ కట్స్ థీరీ అనేది మనం ఇదివరకు వింటూ ఉంటాం.
అవును.
ఏది, భారతదేశాన్ని ఇబ్బంది పెడతానికి మీరు ఇక్కడ కొడితే మేము కాశ్మీర్లో మమ్మల్ని మీరు ఆపితే మేము వేరే వేరే చోట మిమ్మల్ని ఇబ్బంది పెడతాము, ఇంటర్నల్గా ఉన్న స్లీపర్ సెల్ టెర్రరిస్టుల ద్వారా ఆ దేశ అంతర్గత భద్రత అమెరికన్స్ వెళ్ళండి కొట్టేసేయండి.
సరే,
ఇప్పుడు మీరు ఇప్పుడు వరకు మీరు భయపడుతుంది ఏంటి?
ఇజ్రాయెల్కి ఆ కెపాసిటీ లేదు కదా ఇప్పుడు ఈ బాంబర్స్ని తీసుకెళ్ళి పెనట్రేట్ చేసే కెపాసిటీ లేదు కదా.
అది లేదు, అది అంతకని అంతకని అమెరికా అంటే కాగల గారి కా- కార్యం గందరగోళం అన్నట్టు అమెరికన్ ప్రెసిడెంట్ ఇజ్రాయెల్ ఏది- ఏదైతే చేయ చేయలేకపోయిందో, ఏది బీ టూ బాంబర్స్ని కానీ లేదా bunker buster bombers కానీ పంపించి నిరా అంటే న్యూక్లియర్ వెపన్స్ని డీన్యూక్లియరైజ్ చేయటం, అది చేసేసింది ఇప్పుడు నెంబర్ వన్. ఇప్పుడు ఇజ్రాయెల్కి ఫ్రీ హ్యాండ్ దొరికింది.
ఇది హమాస్ని, హెజ్బులాస్ని, హేతీస్ని కొట్టడానికి కొట్టడానికి
ఎటువంటి ఆ మూడింటిని కొడతంతో పాటుగా ఇరాన్లో ఉన్న సీనియర్ లీడర్షిప్ను కూడా ఇప్పుడు కొట్టింది ఇజ్రాయెల్ ఈ- ఈ- ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని. ఇంకోటి ఏంటంటే అమెరికా కూడా చాలా డిప్లొమాటిక్ ఏం చేసింది, చైనాకి, రష్యాకి, యూరోపియన్ యూనియన్కి ఒక సమాధానం చెప్పింది. చూడు, మేము ఓన్లీ ఇరాన్లో ఉన్న న్యూక్లియర్ ఫెసిలిటీస్ని మాత్రమే కొట్టాం కానీ సివిలియన్స్ మీద కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ మేము చేయలేదు.
అంతవరకే అయ్యాం. సివిలియన్స్ మీదకి పంపలా.
కాబట్టి this is hundred percent justified whatever we have done. We have only taken care of the nuclear facilities of Iran. It means we are not against Israel Iranian civil society అని చెప్పేసేసి వేరే వాళ్ళని అక్కడితో కట్టడి చేసింది.
Yes.
కానీ China, Russia, mark my word sir, China, Russia, European Union, European Union పక్కన పెడదాము, China, Russia, North Korea, Turkey will find a way to pay some price by United States in the days to come.
Okay.
ఏం చేస్తారంటే వాళ్ళు నాన్ స్టేట్ యాక్టర్స్ని బాగా, ముఖ్యంగా ఇరాన్ ద్వారా నాన్ స్టేట్ యాక్టర్స్ అయిన హిజ్బుల్లా, హౌతీ, హమాసు వీళ్ళని ఇంకా ఎక్కువ యాక్టివేట్ చేస్తారు.
హమాస్.
చేసి ఈ ఇజ్రాయెల్కి సంబంధించిన ఎనిమీ కంట్రీస్ అందరినీ ఒక చోటకు తీసుకొచ్చి అమెరికా ఇజ్రాయెల్ చేస్తున్న దాన్ని ఒక పెద్ద భూతద్దంలో చూపించడానికి ప్రయత్నం చేస్తారు. అంటే ఎనిమి చేస్తారు, అంటే రీఇంజనీరింగ్ చేస్తారు.
సోషల్ ఇంజనీరింగ్ చేస్తారు.
యాక్చువల్గా మీరు చెప్పాలంటే అమెరికా శత్రువులు, ఇజ్రాయెల్ శత్రువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ తమ మిత్రులుగా మార్చుకొని అవసరమైతే ఐక్యరాజ్య సమితిలో కూడా చేయొచ్చు, ఏది వీళ్ళని ఎండగట్టే కార్యక్రమం చేయొచ్చు. కానీ
But how strong they are నేను అనేది ఇప్పుడు ఆ ఇస్లాం వెరీ వీక్ కదా.
వెరీ వీక్, వెరీ వీక్. ఇందాక ఇందాక మన మామిడి గిరిధర్ గారు కూడా చెప్పారు పెద్దలు, ఆయన దాంతో నేను కూడా ఏకీభవిస్తున్నాను. There is no unity in the Islamic world
నిజమంటారా? అది నమ్మచ్చా?
hundred percent. అసలు ఎందుకంటే ఎందుకు చెబుతానంటే ఇరాన్లో అంటే ఇస్లామిక్ వరల్డ్లో ఉన్న షియా సున్నీ డిఫరెన్సెస్ మనము ఇప్పుడు వరకు మోకాళ్ళ లోతు వరకే చూసాం, కానీ ఇప్పుడు గొంతు వరకు మునిగిపోయి ఉన్నాయి.
కొంతవరకు పీకల్లోతు
పీకల లోతు ఆ డిఫరెన్సెస్ ఉన్నాయి. ఇదేదో పై పైన డిఫరెన్సెస్ కాదండి, పెరిఫరల్ కాదు, కోర్ డిఫరెన్సెస్ ఉన్నాయి.
పెరిఫెరల్ కాదు,
ఎలా చెప్పొచ్చండి అని మీరు అడిగితే evidence, Islamic Republic of Iran చేస్తున్న ఏ చర్యనైనా సౌదీ అరేబియా కానీ, ఈజిప్ట్ కానీ, their friends కానీ they have never appreciated or supported. Moreover in the recent past Saudi Arabia, U A E have become a strategic partner to Israel. ఇది చాలా కొత్త అంశం, మీకు తెర మీదకి వచ్చిన అంశము.
ఏ
కానీ ఇప్పుడు గివెన్ this Iran Israel కాన్ఫ్లిక్ట్లో ఇది చాలా important matter. Saudi Arabia intelligence, U A E intelligence is working for whom? The state of Israel, not Islamic Republic of Iran.
yes, అదే కదా ఇందాక ఇప్పుడు మామిడి గిరిధర్ గారు కూడా చెప్పింది ఏంటంటే, వాడు అక్కడెక్కడో డ్రోన్స్ బయలుదేరారు నాయన అని ఆరు గంటల ముందు చెప్పాడు, సౌదీ అరేబియా చెప్పాడు ఇజ్రాయెల్కి.
అదే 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 sir, U K bases, French bases, American bases, base B A S E base plus ఈ జోర్డాను, ఈ కంట్రీస్ ఉన్నాయి కదా సార్, సౌదీ అరేబియా, ఇవన్నీ ఇరాన్కి సపోర్ట్ చేయట్లా, ఇజ్రాయెల్ అమెరికాకి సపోర్ట్ చేస్తున్నాయి మిలిటరీ యాక్షన్లో భాగంగా.
అవును.
సో అది కొసమెరుపు ఇక్కడ. కాబట్టి Israel has become Iran has become alienated, ఆ ఎలినేషన్ జరిగిపోయింది. సో కాకపోతే ఎంత జాగ్రత్తగా స్మార్ట్గా, there is everything is fair in love and war అంటారు కదా, ఆ చందాన అమెరికా ఎక్కువ ఇంకెక్కువ ప్రొపోర్షన్ డిస్ప్రపోర్షనేట్ ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించకూడదు మళ్ళీ. The moment అమెరికా ఇప్పుడు వరకు ఇప్పుడు వరకు ఇప్పుడు వరకు ఇక అమెరికా బ్యాక్ ట్రాక్ అయినట్టు మాట్లాడి ఇక శాంతి వచనాలకు వెళ్ళిపోవాలి,
అంటే బ్యాలెన్స్డ్గానే మాట్లాడారండి ఇందాక ట్రంప్ మాట్లాడింది ఇప్పటి వరకు అన్నది కదా, మా మా ఉద్యోగం ఇంతవరకే, చేతల్లోకి వెళ్ళాలి.
మాటలే కాదు చేతల్లోకి వెళ్ళిపోయి కూర్చోబెట్టి ఆ అది చేయలేదనుకోండి మళ్ళీ పోలరైజేషన్ జరిగే అవకాశం ఉంది,
ఓకే, అప్పుడు ఇస్లామిక్ నేషన్స్ మళ్ళీ ఒక ఒకవైపు వచ్చే అవకాశం ఉంది.
మళ్ళీ ఒకటి ఒకటే అవకాశం ఉంది. సో ఇంకా కళ అవ్వలేదండి, పిక్చర్ అభి బాకీ హై అన్నట్టుంది ఇంకా. So the the it is a dynamic నేచర్లో ఉన్నాయండి, అంటే nothing is static, everything is dynamic minute by minute. కాబట్టి we have to wait and see. భారతదేశానికి సంబంధించినంతవరకు ఆర్థిక, రాజకీయ, వర్తక, వాణిజ్య వ్యాపారాలు దెబ్బతగలకుండా, ఇది ఇరాన్ ఇజ్రాయెల్ గొడవ మూలాన, అమెరికా స్ట్రైక్ ఆన్ ఇరాన్ మూలాన ఎటువంటి ప్రిపరేటరీ చర్యలు తీసుకోవాలో మనం తీసుకోవడం.